శ్రీ mandakrishna Madiga గారి నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
పద్మశ్రీ mandakrishna Madiga గారి నాయకత్వం నా పేరు ఎంపీ పుల్లయ్య మాదిగ.
వర్ధిల్లాలి.
మాది అనంతపురం జిల్లా తాడిపత్రి నియోజకవర్గం MRPS senior నాయకుల్ని మరియు కూడేరు మండలం ఇన్ఛార్జిగా కొనసాగుతున్న ఈరోజు పద్మశ్రీ mandakrishna Madiga గారి పిలుపు మేరకు మరియు మా అనంతపురం జిల్లా ఇన్ఛార్జి వర్యులైనటువంటి చిన్న సుబ్బారావు మాదిగ గారి ఆదే సూచన మేరకు అనంతపురం జిల్లా నుంచి హలో దళిత చలో హైదరాబాద్ కార్యక్రమానికి దాదాపుగా 5,000 మంది దాకా రావడం జరిగింది. ఈ యొక్క హలో దళిత చలో హైదరాబాద్ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం అందరికీ భారతదేశ యావత్ మాదిగ ఉపకులాల వారికి అందరికీ కూడా తెలిసిన విషయమే.
ఉద్యోగస్తులు ఎవరున్నా ఉంటే అందుబాటులో ఇక్కడ పక్కకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
గడిచిన నెలలో మన సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ అయినటువంటి గవాయ్ గారి పైన ఒక లాయరు వాదనలు వినిపిస్తూ అసహనానికి లోనై ఆయన ఒక బెంచ్ మీద కూర్చున్నప్పుడు ఆయన బూటు తీసి ఇసిరేసి ఆయన అగౌరవపరిచిన దానిపైన ఇంతవరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కానీ మరియు మానవ హక్కుల సంఘం కానీ ఎక్కడ కానీ సుమోటో కేసు కానీ లేదా బార్ కౌన్సిలింగ్ ద్వారా కానీ ఎటువంటి కేసు నమోదు చేయకపోవడంతో ఈ భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలలో జీవిస్తున్న 59 షెడ్యూల్ కులాలకే కాదు అగ్రవర్గాల పేదవారికి కూడా అన్యాయం జరిగితే వారి పక్షాన న్యాయ పోరాటం, ఆత్మగౌరవ పోరాటం చేసే ఏకైక నాయకుడు పద్మశ్రీ mandakrishna Madiga గారు.
మాతాలు దయచేసి కిందకి వెళ్ళండి. చిత్తూరు జిల్లా ఇన్ఛార్జ్ ధనరాజపల్లి కిషోర్ గారు, చిత్తూరు జిల్లా ఇన్ఛార్జ్, అలాగే అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ రేణి అమ్మాయి, దయచేసి మాతాలు కిందకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే లాయర్ల జాతీయ రాష్ట్ర అధ్యక్షులు, జాతీయ అధ్యక్షులు, లాయర్స్ కమిటీ వారందరూ కూడా దయచేసి వేదిక దగ్గర రండి. ఉమ్మడి రాష్ట్రాల తెలుగు రాష్ట్రాల ఎమ్మెల్యే నాయకులందరూ కూడా దయచేసి వేదిక ముందు రండి.
మాదిగల ఆరాధ్య దైవం మన పద్మశ్రీ mandakrishna Madiga గారు అని చెప్పి తెలియజేయడానికి ఈరోజు భారతదేశ అత్యున్నత న్యాయస్థానం చీఫ్ జస్టిస్ గారి గవాయ్ గారిపై జరిగిన దాడిపైన ఎంచుకున్న ఈ యొక్క మాదిగల మన ఆత్మగౌరవ పోరాటమే నిదర్శనం అని చెప్పి ఈ సభకు వచ్చిన సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
వర్ధిల్లాలి పద్మశ్రీ mandakrishna Madiga గారి నాయకత్వం, వర్ధిల్లాలి పద్మశ్రీ mandakrishna Madiga గారి నాయకత్వం. రథాన్ని కింద వేయకండి, రథాన్ని కింద వేయకండి. ఏదైతే 7వ తారీఖు సుప్రీంకోర్టు ప్రాంగణంలో జరిగిన సంఘటన ఈ భారతదేశంలో ఉన్న దళితులందరినీ కూడా కలిచివేసిన విషయం తెలిసి మనందరికీ తెలిసిందే.
కావున ఈ సభ ఏదైతే మాదిగ మాదిగ ఉపకులాలతో కలిసి అన్నగారు ఈ యొక్క ఆత్మగౌరవ మహాప్రదర్శన ర్యాలీకి పిలుపునివ్వడంతో మన తెలంగాణ, ఆంధ్రప్రదేశే కాకుండా కర్ణాటక, తమిళనాడు మరియు కేరళ రాష్ట్రాల గురించి కూడా తరలిరావడం, అన్నగారి పిలుపుకు ఎక్కడైనా కానీ దేశవ్యాప్తంగా ఇంత ఒక స్వేచ్ఛగా ఆయన మాటను స్వీకరించి స్వచ్ఛందంగా వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నా పేరు పేరున నా సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ఈ దేశంలో బడుగు బలహీన వర్గాలైనటువంటి 59 షెడ్యూల్ కులాల వారికి కూడా ఎవరి మీదన్నా కానీ ఎటువంటి దాడి చేయాలన్నా, విమర్శ చేయాలన్నా, ఆత్మగౌరవాన్ని కించపరిచినా కూడా మన తరపున పోరాడేకి ఏకైక నాయకుడు పద్మశ్రీ mandakrishna Madiga గారు ఉన్నారని చెప్పి యావత్ భారతదేశంలో మనువాదులైతేనేమి, అగ్ర కులాల వారైతేనేమి గ్రహించాలి.
ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా భవిష్యత్తులో కూడా ఇటువంటి సంఘటనలు చేయాలంటే భయపడే విధంగా మనమంతా కూడా కాన్షియస్ చేసుకుని ముందుకెళ్ళడానికి పద్మశ్రీ mandakrishna Madiga ఆధ్వర్యంలో ముందుకెళ్ళడానికి చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఈ సంఘటన భవిష్యత్తులో చేయడానికి ఎవరైనా సరే చేయాలంటే భయపడే విధంగా మనమంతా కూడా కలిసికట్టుగా రావాలని చెప్పి కోరుకుంటూ ఇక్కడ మాదిగల నుంచి అదేవిధంగా జిల్లా నుంచి వచ్చిన అందరికీ కూడా చిత్తూరు జిల్లా పక్షాన ధన్యవాదాలు తెలుసుకుని ముగిస్తున్నాను. జై మాదిగ, జై mandakrishna Madiga. దయచేసి వెనక్కి పేరు పేరున వేదికపైకి
రాబోయే రోజుల్లో కృష్ణ మాదిగన్న గారి పిలుపుకు ఎంత వరకైనా పోతాము, ఎంత ఉద్యమైనా చేయడానికి మాదిగ, మాదిగ ఉపకులాలు మరియు యావత్ షెడ్యూల్ కులాల వారు కూడా సిద్ధంగా ఉన్నారు అన్న మాటను ఏకీభవించి ఒక దైవ నిర్ణయంగా భావించి కూడా ముందు పోవడానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తూ, అనంతపురం జిల్లా నుంచి మరి ముఖ్యంగా తాడిపత్రి నియోజకవర్గం యాడికి నుంచి మేము దాదాపుగా 60 మంది దాకా ఈ ఆత్మగౌరవ మహాప్రదర్శన ర్యాలీకి రావడం జరిగింది. వర్ధిల్లాలి పద్మశ్రీ mandakrishna Madiga గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.